Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. 30% ఆఫ్ సేల్లో దసరా స్పెషల్గా జస్ట్ 399 రూపీస్కేనమాట అండి. ప్యూర్ షిఫాన్ ప్రింటెడ్ శారీస్ అనమాట. శారీ అంతా కూడా ప్యూర్ షిఫాన్ ప్రింట్ వస్తుందండి. పళ్ళు చూసారు కదండి, మనకి ఇలా వస్తుంది. That blouse అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుంది. జస్ట్ 399 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. అలాగే 399 రూపీస్లోనే మంచి షిఫాన్ ప్రింటెడ్ శారీస్ అండి. చాలామంది అడుగుతూ ఉన్నారు 399 రూపీస్లో కావాలి అని చెప్పేసి. అలాంటి వాళ్ళకి one of the best item అనమాట అండి. జస్ట్ 399 రూపీస్ అండి. శారీస్ అనమాట అండి. 599 రూపీస్కి అనమాట. పైన కింద కూడా బోర్డర్ వస్తుంది. పళ్ళు అనేది ప్రింటెడ్ పళ్ళు వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. బ్లౌజ్ చూసారు కదండి, ఇలా మనకి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. కాస్ట్ వచ్చేసేసి 599 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఇంక ఇందులో కలర్స్ అండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ పెట్టేసేయండి. 599 రూపీస్లోనేనమాట అండి. కంచి బోర్డర్ తోటి వచ్చిన సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ శారీస్ అండి. శారీ అంతా కూడా ఇలా మనకి కంచి బోర్డర్ వస్తుంది, సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అనమాట అండి. ఇవన్నీ కూడా జస్ట్ 599 రూపీస్ అండి. అలాగే with in India free shipping అనమాట అండి. చూసారు కదండి, శారీస్ అయితే చాలా బాగున్నాయండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? 9 రూపీస్లోనేనమాట అండి. పోచంపల్లి శారీస్ అండి. పైన కింద కూడా బోర్డర్ వచ్చి శారీ అంతా కూడా పోచంపల్లి డిజైన్ వస్తుంది. చాలా బాగుందండి. పళ్ళు అనేది ఇలా వస్తుంది. That blouse కూడా మీకు ఇలాగా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది అనమాట అండి. శారీ అంతా కూడా ఇలా చక్కగా ఉంటుంది. జస్ట్ 599 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ అండి. కలర్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. 9 రూపీస్లోనమాట అండి. బెనారసీ పట్టు శారీస్ అనమాట అండి. శారీ అంతా కూడా ఇలా మనకి బెనారసీ పట్టు వస్తుంది. పళ్ళు అనేది ఇలాగా హెవీగా ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. ఇందులో కలర్స్ అనమాట అండి. కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. జస్ట్ 599 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. బలాటిన్ పట్టు అంటాం కదండి, అదనమాట క్లాత్. బట్ కట్టుకుంటే చాలా హెవీగా చాలా బాగుంటుంది. జస్ట్ 599 రూపీస్. అలాగే with in India free shipping అండి.
చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. చాలామంది రిపీటెడ్గా అడుగుతూ ఉన్నారనమాట. కలర్స్ అయితే రీస్టాక్ అయ్యిందనమాట అండి. సో అందుకని చెప్పేసి వీడియో చేయడం జరిగింది. ఇందులో కొత్తవి చాలా వచ్చినాయి అనమాట అండి. జస్ట్ 599 రూపీస్, అలాగే with in India free shipping అండి. అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈరోజు ఈ వీడియోలో నేను కట్టుకున్న ఈ శారీ కావాలన్నా కూడా రెడీ స్టాక్ ఉంది. జస్ట్ 699 రూపీస్ అండి. బిగ్ బోర్డర్ వస్తుంది శారీ. చూసారు కదండి, బోర్డర్ కూడా చాలా బాగుంది. పళ్ళు కూడా మనకి ఇలా వస్తుందండి. పళ్ళు ఎలా అయితే వచ్చిందో అలాగే జాకార్డ్ బ్లౌజ్ కూడా రావడం జరుగుతుంది. సో కావాలి అనుకుంటే కాస్ట్ వచ్చేసేసి 699 రూపీస్, అలాగే with in India free shipping అండి. వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. Thank you friends. మీ ఉషా వంశీ. రూపీస్లోనమాట అండి. Pure chiffon cut border saris అండి. శారీ అంతా కూడా ఇలా వస్తుందన్నమాట అండి. మాకు ఒక డౌట్ వచ్చింది. ఆ డౌట్ ఏంటో భవ్య అడుగుతుందంటండి, ఒకసారి వినండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ వస్తుందండి.
మేడం, మీడియాన్ని ఏమంటారు మేడం తెలుగులో?
తెలుగు మీడియం చదువుతున్నాను అని అంటుందంటండి. మరి తెలుగు మీడియం అంటే మీడియం అనే వర్డ్
ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం అని ఉంటది కదా మేడం.
మీడియంని ఏమంటారు?
అలా మీడియాన్ని ఏమంటారు తెలుగులో?
ఏమంటారు తెలుగులో?
అచ్చమైన తెలుగు భాషలో.
అచ్చమైన తెలుగు భాషలో మీడియం అనే వర్డ్ని ఏమంటారు అనేదంటే డౌట్. ఒకసారి ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కింద కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. ఇక్కడ మా వాళ్ళు అయితే అసలు మామూలు బుర్రలు బాధేసుకుంటున్నారు అనమాట. చూసారు కదండి, షిబోరి డిజైన్ తోటి Banarasi border, just 499 free shipping అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ కూడా చాలా చక్కగా ఉందండి. అండి బెనారసి పట్టు శారీస్ అండి. బోర్డర్ చూసారు కదండి, ఇలా వచ్చి కలంకారీ బోర్డర్ తోటి one of the best price అండి, 799. పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది అనమాట అండి. జస్ట్ 799 రూపీస్, అలాగే with in India free shipping అనమాట అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఒక పట్టు శారీకి ఏ మాత్రం తీసుకోకుండా ఉంటుందండి. ప్రైస్ విషయంలో కూడా one of the best price అనమాట. ఇంకా ఫైనల్ కలర్స్ అనమాట అండి. సో అందుకని చెప్పేసేసి ఈ కాస్ట్కి ఇవ్వడం జరుగుతుంది. జస్ట్ మనకి 30% ఆఫ్ సేల్లో 799 రూపీస్, అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి.
చూసారు కదండి, 799 రూపీస్ అండి. ఇవి వచ్చేసి బెనారసీ బోర్డర్లో కలంకారీ డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. జస్ట్ 799, అలాగే with in India free shipping అండి. బోర్డర్ కలర్ ఏదైతే వచ్చిందో అదే కలర్ బ్లౌజ్ కూడా రావడం జరుగుతుందండి. ఈ బోర్డర్ తోటి వచ్చి కలంకారీ ప్రింట్ వచ్చిందండి. చాలా బాగున్నాయి ఇవైతే. శారీ అంతా కూడా ఇలా మనకి కలంకారీ డిజైనర్ వస్తుంది. జస్ట్ 799 రూపీస్ అండి. బోర్డర్ కూడా టెంపుల్ స్టైల్ బోర్డర్ వచ్చిందనమాట అండి. పళ్ళు కూడా మనకి హెవీగా ఉంది. బ్లౌజ్ కూడా సన్న ప్రింటెడ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది అనమాట అండి. ఇందులో కలర్స్ కూడా చక్కగా ఉన్నాయి. జస్ట్ 799 రూపీస్, అలాగే with in India free shipping అనమాట అండి. End of the part tassels కూడా చాలా బాగున్నాయి అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసి, అలాగే వీడియోనైతే ఒక్క లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. Me Usha Vamsi. దీనికి ఛానల్ chiralasareessarees. మన లాంటి అంటే నేను కట్టుకున్న లాంటి శారీ కావాలి అనుకుంటే కనుక వీడియో చివరి వరకు చూసేసేయండి. చాలా బాగుందండి. చాలా కంఫర్టబుల్గా లైట్ వెయిట్ వచ్చి శారీ. బ్లౌజ్ అయితే నేను నా దగ్గరికి వేర్ చేసేసాను, కానీ సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ అనమాట అండి. సేమ్ ఇదే బ్లౌజ్ వేసుకుంటే లుక్ వైజ్ ఇంకా చాలా బాగుంటుంది అనమాట అండి. కాస్ట్ కూడా మనకి కన్వీనియంట్ ప్రైస్ అండి, 499 రూపీస్, అలాగే with in India free shipping అనమాట అండి. ఇలా మనకి షిబోరి డిజైన్ వస్తుంది శారీ అంతా కూడాను. బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ వస్తుంది అనమాట అండి. ఇంక ఇందులో కలర్స్ విషయానికి వస్తే చాలా బాగున్నాయండి. ప్రతి కలర్ కూడా చాలా ఎలివేటింగ్గా ఉందన్నమాట అండి. జస్ట్ 499 రూపీస్, అలాగే with in India free shipping అనమాట అండి. కలర్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయన్నమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. Thank you friends. 9 రూపీస్కే లెనిన్స్ అనమాట అండి. సిల్వర్ బార్డర్ తోటి వచ్చిన లెనిన్స్ అనమాట. శారీ అంతా కూడా ఇలాగా లెనిన్ ప్రింట్ వస్తుందండి. పళ్ళు అనేది ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. జస్ట్ 399 రూపీస్, అలాగే with in India free shipping అండి. అలాగే ఇందులోనే వేరొక డిజైన్స్ అనమాట అండి. డిజైన్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. జస్ట్ 399 అండి. ఒకటి కాదు రెండు కాదు, మీరు ఎన్ని తీసుకున్నా కూడా ఫైనల్ ప్రైస్ 399 ఫ్రీ షిప్పింగ్ అండి.
చూసారు కదండి, కలర్స్ అన్నీ కానీ డిజైన్స్ అన్నీ కానీ చాలా బాగున్నాయి. జస్ట్ 399 రూపీస్. అలాగే with in India free shipping అండి. రూపీస్కే సాటిన్ బోర్డర్ శారీస్ అండి. ఇలా మనకి పైన కింద కూడా సాటిన్ బోర్డర్ వచ్చి శారీ అంతా కూడా ఫుల్ ప్రింట్ ఉంటుందండి. పళ్ళు అనేది ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట అండి. శారీ అంతా కూడా ఇలా వస్తుంది. జస్ట్ 399 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ అనమాట అండి. సాటిన్ బోర్డర్లో కావాలి అనుకున్న హ్యాపీగా తీసుకోవచ్చు. ఇదైతే సిల్వర్ బోర్డర్లోనే ఇది ఒక ప్రింట్ అనమాట అండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదండి. ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి. Thank you friends. Me Usha.